Uh, After doing uh, Bahubali, Kattappa, and then what made you accept this?
After
This is totally a different character from Kattappa. And uh, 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 I told no already, my my expectation, I want to I want to continue my, my career like this kind of character.
Okay
Uh, that's why I believe the, this will be a starting point for me uh, as an actor. <laughs>
okay అండి. మోహన్ గారు, సనాతన ధర్మం అనేది ఇప్పుడు కొత్తగా అందరికీ తెలియజెప్పాల్సిన పరిస్థితిలో హిందూ దేశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యనే సనాతన ధర్మం మీద ఉద్యమం మొదలుపెట్టారు. ఇలాంటి స్టోరీస్ని కానీ పురాణాలు కానీ చెప్పటానికి మీకు ఏంటి ఇన్స్పిరేషన్?
ఇన్స్పిరేషన్ అంటే సార్, చిన్నప్పటి నుంచి ఉంది. అంటే ఆ పురాణాల మీద మా ఊర్లో నాటకాలు, ఆ, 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 హరిశ్చంద్ర నాటకం కానీ what ever ఇలాంటి నాటకాలు, కృష్ణార్జున యుద్ధం ఇలాంటివి అక్కడి నుంచి మొదలయ్యాయి. కానీ బాగా బాగా కనెక్ట్ చేసేసింది ఎప్పుడు అని అంటే ఆ, కరోనా. కరోనా కొంత కష్టపెట్టినా నాకు లాభం ఏమి ఇచ్చిందని అంటే విపరీతమైన కథలను సృష్టించడానికి ఆ, ఒక టైం ఇచ్చింది. ఆ, ఒక రెండు వందల యాభై ఎపిసోడ్స్ మన మహాభారతం దృశ్యకావ్యం చూసాను నేను హాట్స్టార్లో. సో అక్కడి నుంచి క్యారెక్టర్స్ ఒక్కొక్కటి, ఆ తర్వాత దా- ఇంకా తెలియని క్యారెక్టర్స్ ఉన్నాయి చాలామంది యోధులు, వాళ్ళ గురించి బుక్స్ చదివాను. సో అక్కడి నుంచి నాకు బాగా కనెక్ట్ అయింది సార్. హండ్రెడ్ పర్సెంట్ మా మ్, మ్, నా- నా నేను hard core fan of Pawan Kalyan. Pawan Kalyan దారి ఏదేస్తే ఆ దారిలో నడవడానికి రెడీ. సో మ్యాక్సిమం నేను నేను చేయబోయే సినిమాలన్నీ కూడా ఇలాగ సనాతన ధర్మంలో నుంచి తీసుకొచ్చే పాయింట్స్ని నేను ఎలివేట్ చేస్తూ మ్యాక్సిమం అలాంటి టైటిల్స్తోనే వస్తానండి.
సత్యరాజ్ గారు, సత్యరాజ్ గారు సార్, బాహుబలి తర్వాత you have been doing all kinds of films.
వశిష్ఠ గారు.
You are doing big films and you are being you are doing small films. The other day you are at Coolie press meet and today you are at a small, relatively small film press meet. What are the changes you make to make yourself affordable to the small films like this?
So according to me, all films are same. Uh, only thing, uh, uh, the big budget movie, I can get a better remuneration.
Sir, remuneration also same sir?
<laughs> Not same, sir. Only because that is not fair, no? I can't ask the same, uh, same salary uh, for, uh, I'm not, this will, uh, the, the, this will not fair.
That's that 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 I'm
For, for Sikandar one salary, Coolie one salary. I can't expect the same salary for uh, uh, Barbarik. So, uh, uh, yeah, that, that, yeah, yes, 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 sir.
this is fair enough sir. This is fair enough.
Then only I can, I can do variety, uh, different kind of uh, character.
Normally the content oriented films only gives a very good opportunity for the character artist. If the hero salary is there, the importance of the character artist will. <laughs> Yeah, <laughs> because then uh, we are all speaking, all other character artists praising, praising, praising about the hero. The villain itself, very first scene, uh, also first scene itself, he told, in his eyes only I find my death. First scene. Wow. <laughs> Then what is the use of the villain <laughs> till the thirteenth <laughs> reel?
Vasishta గారు, So ఎప్పుడు అమ్మాయిల్ని భయపెట్టే మీరు ఈసారి అమ్మాయిలు వెనకబడ్డారు.
Yes madam.
సో ఎట్లా ఉంది కొత్తగా? అంటే ఎక్కువగా మేము చూసేది మిమ్మల్ని విలన్గా చూస్తాం, మీ వాయిస్ చూస్తేనే భయపడుతూ ఉంటాము చెప్పాలంటే. సో అంత బేస్ వాయిస్. సో ఇప్పుడు వరకు చేసిన క్యారెక్టర్స్ కూడా అట్లానే ఉన్నాయి. సో ఇది ఎలా ఉంది? మీరు ఫస్ట్ చెప్పినప్పుడు మీరు ఓకే ఉంటుంది బాగుంటుందా అని ఒప్పుకున్నారా ఏంటి అసలుకి ఒప్పుకోవడానికి రీజన్?
సింపుల్ అండి, నెగటివ్ అట్రాక్ట్స్ మోర్. అందుకనే ఇప్పుడు తెలుగులోకి, కన్నడలో నేను I'm an established actor, they know me well. అక్కడ కూడా చిన్న చిన్న క్యారెక్టర్స్తో స్టార్ట్ అయ్యి తర్వాత విలన్ అయ్యి తర్వాత హీరో అయ్యాను. అండ్ తెలుగులోకి వచ్చేసరికి I got the offers, lot of offers. అందులో I had to pick and choose some characters which are not just villain villain. ఎవడో వచ్చాడు హీరోకి ఏదో ఆవాజ్ చేశాడు, మళ్ళీ హీరో కొట్టాడు, అలాంటిది నేను చేయలేదు, చేయను కూడా. అండ్ క్యారెక్టర్స్ విత్ ఎసెన్స్ మనల్ని ఆకట్టుకుంటుంది ఏ సినిమా చూసినా ఆడియన్స్గా. మనము ఆడియన్సే కదా. సో అలా ఆ క్వెస్ట్లో ఉన్నప్పుడు అలాంటి క్యారెక్టర్స్ చాలా నచ్చిన క్యారెక్టర్ని పిక్ చేసి పర్ఫామ్ చేశాను. చాలా మంచి మార్కులు ఇచ్చారు మీరంతా. And now I I can say, అంటే ఒకప్పుడు ఇదే స్టేజ్, ఇదే ఫ్లోరు, ఇదే ఇక్కడనే కూర్చొని మాట్లాడేటప్పుడు కొత్త ఎలాగ మాట్లాడాలో ఎలా అడ్రస్ చేయాలో తెలియకుండా ఉండేది. ఇప్పుడు I'm like a localite now. So అది ఆ ప్రేమ, ఆ చనువు మీరు ఇచ్చారు నాకు. And thank you so much for that. ఇప్పుడు ఎలా ఉందంటే situation, and when I'm working in multiple languages, I have to cater to my audience. నన్ను నచ్చి నన్ను నమ్మి థియేటర్కి వచ్చి సినిమా చూడాలి అనుకునే వారికి వాళ్ళ డబ్బులకి వాళ్ళ టైంకి basically I have to respect that. And అందుకనే పిక్ చేసి సెలెక్ట్ చేసి ఆగిన వెయిట్ చేసినా పర్లేదు, టైం తీసుకున్నా పర్లేదు, will come with the best ones అనే వస్తా. ప్రతిసారి వచ్చినప్పుడు అదే నా అటెంప్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో it's not about you know playing softer character or rough character, it's about character with life. And మనిషి అంటే మంచి చెడు మిక్స్, ప్లస్ అండ్ మైనస్ ఉండే వాడే మనిషి. పాజిటివ్ ఉంటుంది, మన నెగిటివ్ ఉంటుంది మన అందరిలో. సో అలాంటి క్యారెక్టర్లు చాలా రిలేటబుల్ అనిపిస్తాయి నాకు. And I get connected on screen.
Next time నుంచి లవర్ బాయ్లా చూడొచ్చు అనమాట మేము.
ఖచ్చితంగా. ఇంకా చాలండి, అప్పుడే చెప్పాను కదా గొడవలు వద్దు, ఎంత అని కొట్టుకుంటాం చెప్పండి.
భాను గారు.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి అంత అంతకుముందు కొన్ని సినిమాలు చేశారు మీరు. ఇప్పుడు వచ్చారు మళ్ళీ మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత మిర్చి తర్వాత మళ్ళీ వచ్చారు. అప్పటికి ఇప్పటికి మీరు తెలుగులో గమనించిన తేడా ఏంటి?
No, sir, not a big change. Same thing. Well, for me, cinema is start camera, action, cut, that's all. But for now, nowadays, because of this uh, development of the science, uh, there are so many plus points are in cinema. For example, without cell phone, arranging the shooting is a very big problem. Uh, for the production manager, uh, production team, it's a very big gift, cell phone. And for the artist, uh, caravan. And for the D O P and the director, the monitor. In those days, everything will be uh, uh, um, uh, brain only. So I, I al- always uh, uh, appreciate and invite uh, the sci- scientific advanced technology.
Sir, మీ స్టోరీతో మళ్ళీ సినిమా ఎప్పుడు రాబోతుంది?
Yeah.
మళ్ళీ మీ స్టోరీ మీ స్టోరీ తోటి మీరు అంతకుముందు చాలా సినిమా స్టోరీస్ ఇచ్చారు కదా, నెక్స్ట్ మీ స్టోరీతో
We ca- huh?
Your own story, your biography.
And biography, sir. Nothing special in my biography, sir. He, he-
Biography కాదు,
Okay okay.
no, I read only one film.
One minute.
Uh, that is uh, in Tamil, Villadi Villan. Uh, in Telugu, they dubbed it Shastri the Lion, I think. Yeah.
Yes yes
Uh, that is in ninety-four or ninety.
sir, director గారు, సార్ యాక్చువల్గా ఈ బార్బరిక్ అంటే చాలామంది తెలియకపోవచ్చు. భీముడు భీముడు అంటే మనకు చాలామంది తెలుసు. తర్వాత ఘటోత్కచుడు ఎస్వి కృష్ణారెడ్డి గారి వల్ల మనకు చాలామందికి బాగా తెలిసిపోయింది, చిన్నపిల్లలకు కూడా.
ఘటోత్కచుడు అంటే తెలుసు.
ఇప్పుడు మీరు ఆయన కొడుకుని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మీరు బార్బరిక్ అనే సినిమాతోటి. ఈ ఈ క్యారెక్టరు మైథాలజీ ఏమైనా దీంట్లో చూపిస్తారు, చిన్న పార్ట్ ఏమైనా ఉంటుందా, లేదంటే ఓన్లీ సోషలైజ్ చేసి చూపిస్తున్నారు దీన్ని?
అదే చెప్పాను కదా, చిన్న పాట ఉంటుంది. అంటే మనం చూపిస్తాం, అంటే ఇలా కాన్వర్జేషన్ ఇలా ఉండింది ఆ టైంలో, అట్ కురుక్షేత్ర టైంలో, ఆ టైంలో ఈ కాన్వర్జేషన్ పడింది, ఇలా పడింది. ఎగ్జాంపుల్ కల్కిలో అర్జునుడిని చూపించినట్టు అట్లా మనం కాన్వర్జేషన్ చూపిస్తాం. బట్ అది మనకి మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, సో ఆ ధర్మాన్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్, ఆ ధర్మానికి మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, అలా ఎలాగా కటు ఒక మాటకి వాల్యూ ఇచ్చేటట్టుగా ఎలా ఉండాలనేది ఈ సినిమా మెయిన్.
ఆ మూడు బాణాల కాన్సెప్ట్ అనేది మీరు స్టోరీని
ఎస్, ఆ మూడు బాణాలకి ఇప్పుడు జనరల్గా గాండీవంకి ఒక సైకాలజీ ఉంటుంది, త్రిబాణంకి ఒక సైకాలజీ. అది నాకు బ్యూటిఫుల్ సైకాలజీ అది యాక్చువల్లీ. అది త్రిబాణం కానీ ప్లే చేశారంటే వన్ మినిట్లో ఏ యుద్ధమైనా ఫినిష్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఎందుకు కొట్టుకున్నారు, ఎందుకు చచ్చిపోయారు అర్థం కాదు. సో అది నాకు అంటే దాన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు బార్బరికుడిని ఎలా చేసి దాన్ని ఆపారు అన్నది అది ఆ త్రిబాణంలో ఉన్న మెయిన్ ఆ సైకాలజీ.